ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ పరాజయాల పరంపర కొనసాగుతూనే ఉంది. వరుసగా మూడో మ్యాచ్లో కూడా జట్టు ఓటమి పాలైపోయింది. శనివారం చెన్నై వేదికగా ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ఢిల్లీ క్యాపిటల్స్ ఇరవై ఐదు పరుగుల తేడాతో సీఎస్కేను చిత్తుగా ఓడించింది. దాంతో పదిహేనేళ్ల తర్వాత చెన్నై గడ్డపైన ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించింది. ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ కు ఇది హ్యాట్రిక్ విజయం. బ్యాటింగ్లో కేఎల్ రాహుల్, బౌలింగ్లో విప్రాజ్ నిగమ్ రాణించి ఢిల్లీ విషయంలో కీలక పాత్ర పోషించారు. ఇక మరొక వైపు ధోని అలాగే విజయ్ శంకర్ జిడ్డు బ్యాటింగ్ సిఎస్కే పతనాన్ని శాసించింది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట ఎనభై మూడు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ యాభై ఒక్క బంతుల్లో ఆరు సిక్స్లు మూడు ఆరు ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై ఏడు పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించగా, అభిషేక్ పోరెల్ కూడా ముప్పై మూడు పరుగులు, రిషబ్ స్టబ్స్ ఇరవై రెండు పరుగులు, అందరూ కూడా చాలా దూకుడుగా ఆడారు. అయితే ఇక చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్లలో ఖలీల్ అహ్మద్ రెండు వికెట్లు తీగా రవీంద్ర జడేజా, నూర్ అహ్మద్, మతీష్ పతిరణ తలొక వికెట్ పడగొట్టారు. అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట యాభై ఎనిమిది పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైపోయింది. విజయ్ శంకర్ అరవై తొమ్మిది పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించినప్పటికీ ధోని ముప్పై పరుగులు చేశాడు. అంటే ఇరవై ఆరు బంతుల్లో ఒక ఫోర్ ఒక సిక్స్తో టాప్ స్కోరర్గా నిలిచాడు. కానీ వీళ్ళిద్దరు జిడ్డు బ్యాటింగ్ కారణంగానే ఓటమి పాలైంది. ఇక ఓపెనర్లుగా వచ్చిన రచిన్ రవీంద్ర అలాగే రుతురాజ్ గైక్వాడ్ వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా నిరాశపరిచారు. రచిన్ రవీంద్ర మూడు పరుగులు చేయగా రిటర్న్ క్యాచ్ ఇచ్చి వేరు తిరిగారు. మరుసటి ఓవర్లోనే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కూడా ఐదు పరుగులు చేసి మిచెల్ స్టార్క్ అవుట్ క్యాచ్ ఇచ్చి అవుట్ గా పెవిలియన్ కు చేరాడు. ఆ కాసేపటికే డెవాన్ కాన్వే పదమూడు పరుగులకు అవుట్ అయిపోగా ఇక పవర్ ప్లేలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మూడు వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో విజయ్ శంకర్ శివం దుబేతో కలిసి ఆచితూచి ఆడే ప్రయత్నం చేశాడు. కానీ దుబే కూడా పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అయిపోగా ఇక సిఎస్కేకు కోలుకోలేని దెబ్బ తగిలింది. జడేజా కూడా ఇక రెండు పరుగులు చేసి తనని కుల్దీప్ అవుట్ చేయడంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు డెబ్బై నాలుగు పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయింది. ఇక ఇదే ఒక మ్యాచ్ టర్నింగ్ పాయింట్. ఎందుకంటే ఐదు వికెట్లు కోల్పోతే ఇంక చేసేదేం లేదు. ఆ తర్వాత ధోనితో కలిసి విజయ్ శంకర్ చాలా నిదానంగా ఆడుతూ ఇన్నింగ్స్ ముందుకు నడిపించాడు. ఈ క్రమంలో విజయ్ శంకర్ నలభై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేయగా ఓవర్లు అయిపోతున్నా కూడా ఈ ఇద్దరు అస్సలు ఒక్కటంటే ఒక్క భారీ షాట్ కూడా ఆడకుండా అలాగే జిడ్డుగా బ్యాటింగ్ చేసి అభిమానులు విసిగించారు. పిచ్ కూడా నెమ్మదిగా మారడంతో బ్యాటింగ్ చాలా కష్టమైపోయింది. తొలి పద్దెనిమిది బంతుల్లో ధోని ఒక్క బౌండరీ కూడా కొట్టలేదు అంటే ఆలోచించుకోవచ్చు. తాను ఎదుర్కొన్న పంతొమ్మిదవ బంతిని ధోని సిక్సర్గా బాదాడు. గెలుపు కోసం కాకుండా రన్ రేట్ మెరుగుపరుచుకోవాలనే ఉద్దేశంతో ధోని శంకర్ బ్యాటింగ్ చేసినట్లు అనిపించింది. చివరి ఓవర్లో హిట్టింగ్ చేసిన ఈ ఇద్దరు పరుగుల వ్యత్యాసాన్ని తగ్గించారు, కానీ గెలుపును పట్టలేకపోయారు. అయితే ఇక ఢిల్లీ బౌలర్లు మాత్రం ఇరగదీసేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.